ACI న్యూస్ కి స్వాగతం.
PSR కేఫ్ను నెల్లూరు జిల్లా కోర్టు ప్రక్కన ప్రభుత్వం డ్రైవర్ల సంఘము కాంప్లెక్స్లో ఘనంగా ప్రారంభించారు. సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డ్రైవర్లు ఉద్యోగుల సంఘము జిల్లా అధ్యక్షులు కొప్పుల చిరంజీవి మాట్లాడుతూ, ఈరోజు నెల్లూరు జిల్లా కోర్టు ప్రక్కన డ్రైవర్ల సంఘము కాంప్లెక్స్లో నూతనంగా PSR కేఫ్ను ప్రారంభించామన్నారు. మా కేఫ్లో అన్ని రకాల టీ, కాఫీ, స్నాక్స్ అందుబాటులో ఉన్నాయన్నారు. నెల్లూరు ప్రజలు రుచులను అనుగుణంగా కాఫీ, టీ లభ్యమవుతాయన్నారు. నెల్లూరు ప్రజలు మా కేఫ్ను సందర్శించి మా టీ, కాఫీలను ఆస్వాదించాలన్నారు. ఈ కార్యక్రమంలో ఏపీ ప్రభుత్వం డ్రైవర్లు ఉద్యోగుల సంఘము ప్రధాన కార్యదర్శి వదిలి చెన్నయ్య, పసుపులేటి శ్రీనివాసులు, గ్రేసమ్మ, నందిని, స్నేహితులు, బంధువులు, శ్రేయోభిలాషులు పాల్గొన్నారు.
నమస్కారాలు. మొదటగా పత్రికా సోదరులకి నా నమస్కారాలు. ఈరోజు కోర్టు ప్రెమిసెస్లో ఉన్నటువంటి ప్రభుత్వ డ్రైవర్ల సంఘ రాజు బిల్డింగ్లో ఈరోజు టీ కేఫ్ని ప్రారంభించడం జరిగింది. మరి ఇలాంటివి ఇంకా అక్కడక్కడ బ్రాంచీలుగా పెట్టాలని ఉద్దేశిస్తున్నాము. ఈ యొక్క బ్రాంచీలు మరి మంచి క్వాలిటీగా టీ ఇచ్చి డెవలప్ చేయడానికి ఇంకా ముందుకు వెళ్ళాలని ఆశిస్తున్నాం. నా పేరు కొప్పల చిరంజీవి, ప్రభుత్వ డ్రైవర్ల సంఘ అధ్యక్షుని, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ఏపీజేఏసీ కో చైర్మన్.
ఇట్లాగే ఇట్లాగే ఇంకా కొన్ని కొన్ని ఏమైనా కూడా ఈ ఈ అంగడే కాదు, టీ అంగడే కాదు, ఇంకా ఓపెన్ చేస్తాం. ఫ్యూచర్లో ఇది బాగా జరగాలని మీడియా మిత్రులు పరంగా అందరికీ, మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇట్లాగే మా మా స్టేటు నాయకుడు, జిల్లా ప్రెసిడెంట్ చిరంజీవి గారు, ఆయన, నేను సెక్రటరీ. ఇక్కడ ఇప్పుడు దాకా ఇప్పుడు దాకా ఈ కొంచెం చిన్న డిస్ప్యూట్ ఉండింది. ఈరోజు మేము మేము తీసుకొని దీన్ని మేము సొంతంగా మా మా తరఫున చేసిన దానికి, మీరందరూ వచ్చిన దానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ అభివృద్ధి బాగా జరగాలని, అందరూ రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.